ఈ నెల 28వ తేదీ నుండి జనవరి 5వ తేదీ వరకు అండమాన్ నికోబార్ కేంద్రపాలిత రాష్ట్రంలో జరిగే అండర్ 17 స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ జాతీయ స్థాయి బాలుర ఫుట్బాల్ పోటీలకు నల్గొండ ఛత్రపతి శివాజీ ఫుట్బాల్ క్లబ్కు చెందిన రాచూరి వెంకటసాయి telangana జట్టు కెప్టెన్గా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా క్లబ్ వ్యవస్థాపకులు బొమ్మపాల గిరిబాబు మాట్లాడారు.
ఈ నెల 28వ తేదీ నుండి జనవరి 5వ తేదీ వరకు అండమాన్ నికోబార్ కేంద్ర పాలిత రాష్ట్రంలో జరిగే అండర్ 17 స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ జాతీయ స్థాయి బాలుర ఫుట్బాల్ పోటీలకు నల్గొండ ఛత్రపతి శివాజీ ఫుట్బాల్ క్లబ్కు చెందిన రాచూరి వెంకట సాయి telangana జట్టు కెప్టెన్గా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా క్లబ్ వ్యవస్థాపకులు బొమ్మపాల గిరిబాబు మాట్లాడుతూ, నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలం తడకమల్ల గ్రామం స్వస్థలమైన Rachuri Venkatasai Chhatrapati Shivaji football club coach మధ్య కర్ణాటక శిక్షణలో మేకల అభినవ్ అవుట్డోర్ స్టేడియంలో నిరంతరం క్రమశిక్షణ, పట్టుదల, సమయపాలన పాటిస్తూ ఈ నెలల్లోనే జడ్చర్లలో జరిగిన రాష్ట్ర స్థాయి పోటీలలో అత్యుత్తమ ప్రతిభను కనబరచడం ద్వారా ఎస్జీఎఫ్ telangana ఫుట్బాల్ జట్టుకు ఎంపిక కావడమే కాకుండా రాష్ట్ర జట్టుకు నాయకత్వం కూడా వహిస్తున్నాడని తెలిపారు. ఎంపికైన రాచూరి వెంకటసాయిలో ఉన్న సహజమైన ఫుట్బాల్ క్రీడా నైపుణ్యాన్ని గుర్తిస్తూ ఇంత గొప్ప అవకాశం కల్పించిన telangana స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ కార్యదర్శి కుంభం రామరెడ్డికి, ఎస్జీఎఫ్ జాతీయ ఫుట్బాల్ జట్టు కోచ్ వడ్డెన్నకి క్లబ్ తరపున కృతజ్ఞతలు తెలిపారు. ప్రస్తుతం నల్గొండ పట్టణంలోని దేవరకొండలో గల ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న రాచూరి వెంకటసాయి గతంలో శ్రీనిధి ఇంటర్నేషనల్ ఫుట్బాల్ క్లబ్లో చేరి అక్కడ జాతీయ, అంతర్జాతీయ కోచ్ల సహకారంతో తన క్రీడా నైపుణ్యాన్ని అంచెలంచెలుగా పెంపొందించుకుని ఈ సంవత్సరం telangana ఫుట్బాల్ అసోసియేషన్ సహకారంతో జాతీయ బీసీ రాయ్ టోపీ ఫుట్బాల్ పోటీలలో కూడా పాల్గొనడం జరుగుతుందని తెలియజేస్తూ, రాచూరి వెంకటసాయి భవిష్యత్తులో కూడా నిబద్ధతతో, క్రమశిక్షణ, నిరంతర సాధనతో ముందుకు వెళ్తే telangana రాష్ట్రంలోనే అత్యున్నత స్థాయి ఫుట్బాల్ క్రీడాకారునిగా తయారయ్యే అవకాశం ఉందని తెలిపారు. ఈ సందర్భంగా పలువురు ఫుట్బాల్ క్రీడాకారులు, క్రీడా అభిమానులు, వ్యాయామ ఉపాధ్యాయులు, కోచ్లు రాచూరి వెంకటసాయికి అభినందనలు తెలియజేశారు.